Hi friends, welcome to our channel. Government of India Ministry of Railways నుంచి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. అందులో స్పోర్ట్స్ కోటా కొంచెం స్పోర్ట్స్ కోటాలో recruitment agent open advertisement sports కోటాలో ఉన్నటువంటి పోస్టులు అనేది విడుదలైంది 2024 గాను. ఒకసారి మనం స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి షెడ్యూల్ ఒకసారి చూస్తే, అప్లికేషన్ డేట్స్ చూస్తే, షెడ్యూల్ అప్లికేషన్ డేట్స్ వచ్చేసరికి 22/7 10 o'clock start అయ్యి 21/8 ఆగస్టు 21 వరకు అప్లికేషన్ డేట్స్ అనేది ఓపెన్గా ఉంటుంది. అదేవిధంగా బ్యాడ్మింటన్ తర్వాత అథ్లెటిక్స్ అంటే ఇక్కడ చూడండి, అథ్లెటిక్స్ సంబంధించింది, బ్యాడ్మింటన్ సంబంధించింది, స్పోర్ట్స్ కోటా కాబట్టి వాళ్ళకి సంబంధించిన ఈవెంట్స్ కూడా ఉంటాయి. ఆ ఈవెంట్స్లో లెవెల్ ఫోర్త్ ఫిఫ్త్కి సంబంధించింది ఏ విధంగా ఉంటుందంటే, అథ్లెటిక్స్ మెన్ ఒక పోస్టు, అథ్లెటిక్స్ ఉమెన్ ఒక పోస్టు, బ్యాడ్మింటన్ రెండు పోస్టులు, ఆ తర్వాత టేబుల్ టెన్నిస్కి సంబంధించింది ఒక పోస్టు, మెన్ ఉమెన్ అన్నిటికి సంబంధించిన పోస్టులు అనేది మనకి ఇక్కడ మెన్షన్ చేస్తారు. నేను నోటిఫికేషన్ కూడా కింద ఏది నోటిఫికేషన్ సంబంధించినటువంటి పీడిఎఫ్ కూడా కింద ఇస్తాను, అందులో ఒకసారి చెక్ చేసుకోండి. లెవెల్ 3కి సంబంధించినటువంటి పోస్టులు, లెవెల్ 3కి సంబంధించినటువంటి పోస్టులలో గేమ్స్ అంటే ఇంకా మనకు రెండు పోస్టులు అథ్లెటిక్స్ ఉమెన్, బాస్కెట్బాల్కి రెండు, ఇలా మనకు నోటిఫికేషన్లో అన్ని రకాలకు సంబంధించినటువంటి పోస్టు, స్పోర్ట్స్ కోటా కాబట్టి అన్ని రకాల పోస్టులకు అనేది గేమ్స్కి అనేది స్పోర్ట్స్ కోటాలో మనకి పోస్టులు ఇచ్చారు. బాస్కెట్బాల్, బాడీ బిల్డర్, బాక్సింగ్, ఇక్కడ అన్ని కేజెస్, తర్వాత కబడ్డీకి సంబంధించింది, ఖోఖోకి సంబంధించింది ప్రతిదీ కూడా ఇక్కడ నోటిఫికేషన్లో మెన్షన్ చేస్తాను. నేను పీడిఎఫ్లో కింద ఇస్తాను, అందులో చూసుకోండి. ఇక్కడ ఎలిజిబిలిటీ దగ్గరకు వచ్చేసరికి, ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్కి ఏజ్ లిమిట్ దగ్గరకు వచ్చేసరికి మినిమం 18 ఇయర్స్ నుంచి 25 ఇయర్స్ మధ్యలో ఉండాలి. అంటే 2/1/25 సంవత్సరం వరకు, అంటే ఎప్పుడు పుట్టి చూడండి ఒకసారి, 1/1/2000 నుంచి 1/1/2007 వరకు వీటి మధ్యలో జన్మించిన వారు, 18 వీటి మధ్యలో జన్మించిన వారికి మాత్రమే అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ చూడండి, మినిమం లెవెల్ 3 ప్రకారం, లెవెల్ 4, 4, 5 ప్రకారం minimum graduation in faculty from recognized university, minimum any degree, A degree అయినా సరే మనము లెవెల్ ఫోర్త్ ఫిఫ్త్కి సంబంధించినటువంటి పోస్టులు అప్లై చేసేటప్పుడు లెవెల్ డిగ్రీ ఉండాలి. లెవెల్ 2, 3కి సంబంధించిన పోస్టులు అప్లై చేసేటప్పుడు passed only 12th, 10th class plus 2, రెండు ఇంటర్ వరకు, ఇంటర్మీడియట్ వాళ్ళకి మాత్రమే అవకాశం అనేది ఇస్తున్నానని ఇక్కడ మెన్షన్ చేస్తారు. 11 వాళ్ళకి మాత్రము 11 1 పోస్టుకు సంబంధించింది ITI 10th class passed only ఉంటే సరిపోతుందని ఇక్కడ మెన్షన్ చేశారు.
అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి నెక్స్ట్ మొత్తం ఇందులో నేను వాళ్ళకి మనకి ఏ విధంగా అప్లికేషన్ డీటెయిల్స్ ఉన్నాయి, అవన్నీ ఏ విధంగా ఉంటుంది, అది మొత్తం నేను మీరు ఒకసారి అందులో నేను ఇచ్చేటువంటి కిందలో మార్క్స్లో చూసుకోండి, కనిపిస్తుంది. మార్క్స్ దగ్గరికి వచ్చేసరికి లెవెల్ ఫోర్త్ ఫిఫ్త్కి సంబంధించినటువంటి 70 మార్క్స్. ఇక్కడ చూడండి, సబ్జెక్ట్ లెవెల్ను బట్టి అప్లికేషన్కి సంబంధించినటువంటిది. ఫీజు దగ్గరికి వచ్చేసరికి for all candidates 500 rupees, SC ST వాళ్ళకి మాత్రము 250 రూపీస్ అప్లై చేస్తే సరిపోతుందని మెన్షన్ చేస్తారు. ఇక్కడ సబ్జెక్టుకి సంబంధించిన ప్రతి ఒక్క అంశము నేను పీడిఎఫ్ లోపల కింద ఉంటుంది, ఒకసారి అందులోకి వెళ్ళి మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అనేది నెక్స్ట్ వీడియోలో చూస్తాం. Okay friends, thank you.